Preview, preview, preview.
Telugu భాషాభివృద్ధికి కృషి చేస్తూ, తెలుగు పద్యరచన కోసం నిరంతరం శ్రమిస్తూ, ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎంతవరకు స్ఫూర్తిగా నిలిచిన ఉపాధ్యాయురాలు శ్రీమతి తెలుగు ఆకవీటి సరోజ హోప్ ఇంటర్నేషనల్ వరల్డ్ రికార్డ్ గౌరవ డాక్టరేట్ అందుకున్నారు. ఎంపీ యూపీఎస్ హజరత్గూడెం పాఠశాలలో తెలుగు ఉపాధ్యాయురాలుగా పనిచేస్తూ తెలుగు భాషాభివృద్ధికి కృషి చేశారు. సైన్స్ ల్యాబ్ లాగా తెలుగు ల్యాబ్ ఉండాలి అనే లక్ష్యంతో తెలుగు సాహితీ నిలయం పేరుతో తెలుగు భాషా సంపదను స్వధనంతో పాఠశాలలో ఏర్పాటు చేశారు. గ్రంథాలయాలు పూర్తి ఏర్పాటు చేసి విద్యార్థులకు పుస్తక పఠనంపై ఆసక్తిని పెంచారు. డాక్టర్ ఆకవీటి సరోజ మాట్లాడుతూ గౌరవ డాక్టరేట్ తనకెంతో సంతోషంగా ఉంది అని, చిన్నారులకు తెలుగు భాష గురించి ఇంకా వారిని ఉన్నతంగా తీర్చిదిద్దాలి అనే తపన కూడా ఉంది అని అన్నారు. ఈ పురస్కారం తనకు రావడం తన తల్లిదండ్రులు నాకు ఇచ్చిన జన్మ వల్లనే సాధ్యమైంది అని, అలాగే నా కుటుంబ సభ్యులు కూడా, మన భర్త యొక్క తోడ్పాటు అన్నీ కూడా నేను సంకల్పంతో సాధ్యమైంది అని అన్నారు.
తెలుగు భాష ఔన్నత్యం కోసం, అలాగే Telugu పద్య రచన కోసం మేడం గారు చేసినటువంటి కృషి వర్ణనాతీతం.
Six double three eight four five four one zero.
ఈరోజు మనం తెలుగు భాషని మర్చిపోయి ఈరోజు ఇంగ్లీష్ పదాలు పలుకుతున్నటువంటి ఈ రోజుల్లో తెలుగు భాష అంటే ఎలా ఉండాలి, పిల్లలకి బాల్యం నుంచే తెలుగు భాషని ఎలా నేర్పించాలి అనేటువంటి ఉద్దేశంతో ఒక తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి విభిన్నమైనటువంటి అభిరుచిని ఏర్పరచుకున్నటువంటి ఆకవీటి సరోజ గారు ఈరోజు గౌరవ డాక్టరేట్ అందుకోవటం అనేది చాలా గొప్ప విషయం. నాజీర్, ఒకసారి తీసుకో.
Video video run photo Deena.
Honor and encourage to person who sacrificed their life for the nation through their work. Hope International World Record and Hope Foundation and Charitable Trust jointly to the Honorary Doctorate Award two thousand twenty-five and which is awarded as a honorary award and this purely dignitable honor. Wishing you the best for your future endeavors. Thank you. ఒకసారి మీరందరూ కూడా చప్పట్లు కొట్టాలి సార్, ఎందుకంటే చల్లా నాగేశ్వరమ్మ గారి లాంటి పెద్ద మంచి మనసు ఉన్నటువంటి వారు ఆ, ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో ప్రోగ్రాంలు చే- చూశారు, చేశారు. అటువంటి వారి సమక్షంలో, వారి దీవెనలతో ఈరోజు ఈ గౌరవ డాక్టరేట్ మీ అందరి సమక్షంలో అందుకోవటం. Thank you, thank you very much sir.
Doctor Ravikumar గారు, Hope International World Record Andhra Pradesh Telangana coordinator వారి చేతుల మీదుగా, అలాగే డాక్టర్
నమస్తుభ్యం. అలాగే గురువులందరికీ, నా గురువులందరికీ నమస్కారం. ఇక్కడ ఈరోజు నేను డాక్టరేట్ డాక్టరేట్ తీసుకోవడానికి కారణం ముఖ్యంగా నా తల్లిదండ్రులు, నా పుట్టింటి వాళ్ళు, ఇక్కడికి విచ్చేసిన అందరూ, అలాగే ముఖ్యంగా బుచ్చేశ్వరరావు గారు, అలాగే మా అమ్మాయి, మా అల్లుడు, మనవడు, మా వియ్యంకులు, మా వారు, వీళ్ళందరి సహకారం లేనిదే, మా అక్క బావ, మా పెద్దక్క, వీళ్ళందరి సహకారం లేనిదే ఇక్కడికి వచ్చిన వాళ్ళ వీళ్ళైతే రా రాని వాళ్ళు కూడా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, పెద్దలకి వీళ్ళందరికీ కాళ్ళకి నమస్కారం చేసుకోవటం గొప్ప భాగ్యంగా భావిస్తూ ఈ కార్యక్రమాన్ని నేను ప్రత్యేకంగా ఫోటోలు వీడియోలు తీసుకొని నాకు గుర్తుగా ఉంచుకోవాలని అందుకనే తీసుకుంటున్నాను. కానీ ఇదే నాకు మీరు ఇచ్చిన డాక్టరేట్ కంటే నేను ఇలా పెద్దల్ని గౌరవించడమే పెద్ద డాక్టరేట్గా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన బుచ్చేశ్వరరావు గారికి చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. అలాగే హరిబాబు గారికి, మా ఫ్యామిలీ ఫ్రెండ్గా ఉంటూ మాకు అండదండలుగా ఉన్న హరిబాబు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు.
రవిబాబు గారు,
అలాగే డాక్టరేట్ ఇచ్చిన సార్ గారు కూడా, ఈ కార్యక్రమం రవికుమార్ గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని నిర్వహించి మాకు వేదికని అందించిన చల్లా నాగేశ్వరమ్మ గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలండి.
రవిబాబు గారు.
చూడండి, మరి ఆకవేటి సరోజ్ గారు వారి సన్మానాన్ని తీసుకోవడం కాదండి, వారి పెద్దలైనటువంటి వారి అక్క, వారి అక్కలు, ఇద్దరు అక్కలు, మరి వారిని వాళ్ళ దగ్గర పాద నమస్కారం చేయటం నిజంగా చాలా గొప్ప విషయం అండి. మరి ఒక్కసారి ఉన్న వాళ్ళందరూ ఆమె చప్పట్లు ఇవ్వాల్సింది కోరుతున్నాం. Thank you madam.